నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో స్వయం సహాయక సంఘాల మహిళలకు మహిళ శక్తి రుణాలు, మహిళల ఆర్థిక ప్రలంబనకు రుణాలు జిల్లా సమైక్య మహిళ సమావేశంలో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ, ఈ సందర్భంగా కలెక్టర్ స్వాహాయ సహాయ సంఘాల మహిళలు ఏర్పాటు చేసుకుని మహిళలు అన్ని విధాలుగా ఎదగాలని అన్నారు. అభివృద్ధి చెందడం కోసం ప్రభుత్వ మహిళ శక్తి పథకం ద్వారా ప్రత్యేక రుణాలు అందించాలని అధికారులను ఆదేశించారు. వెటర్నరీ భాగంలో పాడి గేదెల పెంపకం, డైరీ ఫార్మ్ ఏర్పాటు, కోళ్ల ఫారాలు సెంటర్లు, క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని, ప్రతి ఒక్క మహిళ కుటుంబానికి ఆసరాగా సహకారాలు అందజేస్తాన్నారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం పరుచుకొని వారి వారి గ్రామాల్లో, మండల కేంద్రంలో లాభాలు వచ్చే యూనిట్లను ఏర్పాటు చేసుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి సూచించారు.
దీని కింద డైరీ యానిమల్స్ కింద 1500 ఉన్నాయి.
RTI9 news reporter Sangareddy division incharge Manne Mallesham.
backyard poultry కింద 1250 యూనిట్లు, Backyard poultry mother units కింద జిల్లాలో 25 యూనిట్స్. సో ఇవన్నీ కూడా మనం మండలాల వారీగా ఇంతింత మీరు తప్పకుండా చేయాలి అని మినిమం టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. అంతకంటే ఎక్కువ కూడా మీరు ముందుకొచ్చి ఈ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయాలని నేను కోరుతున్నాను. వీటికి సంబంధించి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వెటర్నరీ డిపార్ట్మెంట్ వారితో టైఅప్ చేసుకొని DPMs and veterinary department. So ఎవరైతే మహిళలు ఐడెంటిఫై చేసినామో మనము, మేము గేదెల్ని పెంచుతాము, మేము కోళ్ళను పెంచుతాము అని ఐడెంటిఫై చేసి ఉన్నాము, వారందరికీ కూడా ఏ విధంగా పెంచాలి అన్న దాని మీద ట్రైనింగ్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అండ్ డాక్టర్స్తో కూడా, వెటర్నరీ డాక్టర్స్తో కూడా టైఅప్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది సైంటిఫిక్ ప్రాసెస్. సో ఒకసారి మనము ఈ యానిమల్స్ని కొన్న తర్వాత వాటి మెయింటెనెన్స్, వాటి ఫాడర్ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా తెలుసుకొని వాటికి కరెక్ట్ పోషకాహారం అందే విధంగా చేస్తే మీకు వాటి యానిమల్స్ నుంచి రాబడి అన్నది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ టైఅప్ కూడా చేసేయడం జరుగుతుంది.